కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి సంఘటన తరువాత, ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు చూసిన తరువాత యుద్ధం తప్పదా అనిపిస్తూ ఉంది. యుద్ధం తప్పదా అని ఎందుకు అనిపిస్తుంది అని అంటే, ముష్కరులు అమాయకమైనటువంటి ప్రజలని, దేశ సమగ్రతని దెబ్బతీసే విధంగా కుట్ర పన్ని కుతంత్రాలతో దొంగ దెబ్బ తీసి చంపి పారిపోయి మరలా వాళ్ళు పాకిస్తాన్లో ఉన్నారు అనేటువంటి సమాచారం తెలిసిన తరువాత ఇక సమరమే అని అనిపిస్తూ ఉంది. ఇక సమరానికి ముందుకు వెళ్ళటం అంటూ జరిగితే భారతదేశంలో ఉన్నటువంటి 100 కోట్ల మందికి పైగా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సైనికుడి వలె ఈ ముష్కరుని తుదముట్టించేంత వరకు, అంతు చూసేంత వరకు ఇక పోరాటం ఆగే పరిస్థితి కనపడటం లేదు. ఈ జరిగినటువంటి పరిణామం ఒక్కసారి మనం గమనిస్తే, అంటే గత 2 రోజులుగా దీనికి సంబంధించి జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ తర్వాత జరుగుతున్నటువంటి దానికంటే అంతకుముందు జరుగుతున్నటువంటి పరిణామాలని, దీని వెనక దాగి ఉన్నటువంటి కుట్రలని, దీని దాగి ఉన్నటువంటి ఆ కుట్ర కోణాన్ని కూడా బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఆ ముష్కరులు ఎవరైతే ఉన్నారో ఆ ముష్కరుల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, ఎజెండా దేశ సమగ్రతని దెబ్బతీయటం. ఎక్కడైతే జమ్మూ కాశ్మీరుకు సంబంధించినటువంటి ఆ జరిగినటువంటి పహల్గామ్ ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ జరిగిన ఇన్సిడెంటు దగ్గరికి వీళ్ళు వచ్చి, ఆ వచ్చినటువంటి వాళ్ళు మీరు ఎవరు, హిందువా ముస్లిమా అని అడిగి హిందువుల వరకు వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూసి తీసుకొని వాళ్ళని కాల్చి చంపారు, ముస్లింలని వదిలిపెట్టారు.
Pahalgam, yes.
అంటే అక్కడ ఏంటి వాళ్ళ ఉద్దేశం? హిందువులనే చంపుతాము అని చెప్పటం ద్వారా అక్కడ మత కల్లోలాలు సృష్టించాలి, భారతదేశంలో ఒక విధ్వంసానికి ప్రతకరచన చేయాలి అనేటువంటి కోణంలో వాళ్ళ యొక్క కుట్రలు అక్కడ దాగి ఉన్నాయి. అది దాని ఉద్దేశం, దేశంలో మత కల్లోలాలు సృష్టించి దేశ సమగ్రతను దెబ్బతీయటం అనేటువంటి ఒక కుట్ర కోణం ప్రధానంగా కనిపిస్తుంది. మరొక అంశము ఇక్కడ జరిగినటువంటి దాంట్లో ప్రధానమైనటువంటిది, జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ రద్దయిన తర్వాత దగ్గర నుంచి అక్కడ ప్రజలందరూ కూడా శాంతియుతంగా సామరస్యపూర్వకంగా కలిసి వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచుకుంటూ ముందుకు వెళుతున్నారు. ఇక్కడ మనం చూస్తే ఒక టూరిస్టు ఆ ప్లేస్కి 7 లక్షల మందికి పైగా ఈ 2 నెలల వ్యవధిలో అక్కడికి వెళ్ళేదానికి ఆ టూరిస్ట్ స్పాట్కి బుక్ చేసుకున్నారు. అంటే ఏంటి, అక్కడ అన్ని లక్షల మంది వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఆ ప్రాంతంలో గనక వాళ్ళందరూ అలవాటైపోతే ఇదంతా కూడా కాశ్మీర్ అభివృద్ధి చెందుతుంది. కాశ్మీర్ ఇప్పటికే పూర్తిగా భారతదేశంలో అంతర్భాగం అయిపోయింది, ఇక మనకి ఎక్కడా కూడా మనకు వాయిస్ ఉండదు అనేటువంటి ఒక రకమైనటువంటి ఒక భావనతో అక్కడ ఒక విధ్వంస రచనకి తెరదీశారు. అంటే కాశ్మీర్లో ఎప్పుడూ మత కల్లోలాలు జరగాలి అనేటువంటిది ఉగ్రవాదుల యొక్క లక్ష్యం. అంటే దేశం ఎప్పుడూ విధ్వంసంగా చూడాలి, విధ్వంసంగా చెయ్యాలి అనేటువంటి ఒక కుట్ర. ఇన్ని కుట్రల సారాంశంతో ఇది దాగి ఉంది. మరొక అంశం, ఎవరైతే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియాలో ఉన్నారు. అంటే అక్కడ ఆ కంట్రీలో ఉన్నప్పుడు ఇన్సిడెంట్ చేయటం వెనక ఉద్దేశం కూడా మరొక కోణం దాగి ఉంది. అలాగే ఎవరైతే యుఎస్ వైస్ ప్రెసిడెంట్ ఢిల్లీలో ఉన్నారు, ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు ఇది చేయటం ద్వారా త్రూఅవుట్ ప్రపంచానికి ఇక్కడ ఎప్పుడూ ఒక రకమైనటువంటి జరుగుతూ ఉండిద్ది, కల్లోలాలు ఉన్నాయనేటువంటి దాన్ని సృష్టించేటువంటి ఒక ప్రయత్నాన్ని తీసుకురావటం.
అవును.
ఇవన్నిటికంటే మనం ముందు చూస్తే ఎవరైతే జమ్మూ కాశ్మీర్, ఎవరైతే పాకిస్తాన్కి చెందినటువంటి మున్ని, పాక్ ఆర్మీ జనరల్ మున్ని గత కొద్ది రోజుల క్రితం ఇండియాలో కాశ్మీర్ని ఆక్రమించుకుంటాం, ఇండియాలో తలలు తెగిపడాల్సిందే అనేటువంటి మాటలు, వ్యాఖ్యలు మాట్లాడారు.
యా. అవును.
మరి ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ ఘటన వెనక ఖచ్చితంగా ఒక పెద్ద కుట్ర కోణము, దేశ సమగ్రతని దెబ్బతీసేటువంటి కోణము, ఇవన్నీ కూడా దాగి ఉన్నాయి.
Yes.
అంటే ఈ ప్రజలలో ఒక విద్వేషాలు రెచ్చగొట్టడం అనేటువంటిది.
Yeah.
కానీ ఇక్కడ ఈ దేశంలో వాళ్ళు సృష్టించేటువంటి ఆ మత కల్లోలాలు ఏదైతే అనుకుంటున్నారో అవి సాధ్యం కాదు.
Yes.
ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాలు ఒకటే. ఈ దేశ సార్వభౌమాధికారాన్ని అందరూ, దేశ సమగ్రతని కాపాడటానికి ప్రతి ఒక్కరూ ఒక సైనికుడి వలె ముందుకు వచ్చేటువంటి పరిస్థితి. ఇట్లాంటి వాటిని కొద్దిమంది ఎక్కడన్నా ఒక ఇటువంటి వాటికి లోనవుతారేమో కానీ ప్రజలెవరూ కూడా అటువంటి వాటికి దగ్గరికి చేరరు. కానీ ఇక తప్పదు యుద్ధం అని అనిపిస్తూ ఉంది. ఎందుకు అనిపిస్తూ ఉందంటే ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు ఒక కామెంట్ చేశారు, సరైన సమయంలో సమాధానం చెప్తాం, ఆ సరైన సమయంలో ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలా మా సమాధానం ఉంటుంది, ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలా మా సమాధానం ఉంటుంది.
Yeah. Yeah.
ఆ సమాధానం అలా అంత కఠినంగా అంత బలంగా ఉంటుందని చెప్పారు అని అంటే ఒక సమాధానం, అత్యంత బలమైనటువంటి సమాధానం. ఆ సమాధానం దేశాన్ని తల ఎత్తుకునే విధంగా, ఎవరైతే ఈ ముష్కరులు పారిపోయే విధంగా, ఆల్రెడీ పారిపోయారు వాళ్ళు, కాల్చేశారు, పారిపోయారు.
యా, ఎస్, పారిపోయారు.
నిజంగా ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి వాళ్ళు ఉంటే ఎదురొచ్చి నిలబడి ధైర్యంగా ఎదుర్కోవాలి. పారిపోయేటువంటి పిరికి పందలు కూడా ఈ రకమైనటువంటి దాడులు చేసి వాళ్ళు దాంకున్న దగ్గరికి వెళ్ళి కాల్చి వచ్చేటువంటి దానికి కూడా సిద్ధమైనటువంటిది ఉంది.
యా, అవును,
మరి చూడాలి ఏంది, ఒకసారి బయట రాజ్నాథ్ సింగ్ గారు బయట ఒకసారి ప్లే చేయండి.
బయట ఉంది. ఎస్, పాక్ ఆర్మీ చీఫ్ అతను కూడా బయట ఉంది సార్.
యా.
ఎస్, బయట please.
Its stance on Kashmir is absolutely clear. It was our jugular vein. It is our jugular vein. We will not forget it. And we will not leave our Kashmiri brethren in their heroic struggle, what they are waging against the Indian occupation. Comments.
मैं इस मंच से देशवासियों को आश्वस्त करता हूं, घटना के मद्देनजर भारत सरकार वो हर कदम उठाएगी जो जरूरी और उपयुक्त होगा। और हम सिर्फ उन लोगों तक नहीं पहुंचेंगे जिन्होंने इस घटना को अंजाम दिया है, हम उन तक भी पहुंचेंगे जिन्होंने पर्दे के पीछे बैठकर हिंदुस्तान की सरजमी पर ऐसी नापाक हरकतों की साजिशें रची। ऐसी हरकतों का जिम्मेदार और इसके जिम्मेदार लोगों को आने वाले कुछ ही समय में जोरदार तरीके से नजर आएगा। मैं देशवासियों को आश्वस्त करना चाहता हूं।
370 ఆర్టికల్ తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నో రకాల అభివృద్ధి జరుగుతూ ఉంది. 30 సంవత్సరాల తర్వాత ఈరోజు పర్యాటకులు కూడా వెళ్లే విధంగా అక్కడ మంచి వాతావరణం ఏర్పడింది. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి. అన్ని రకాలుగా జనజీవనం సంతోషంగా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ ఈరోజు పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో నిప్పులు పోసే విధంగా అమాయకులైనటువంటి పర్యాటకులను ఈరోజు విచక్షణ రహితంగా కాల్చి చంపడం ఏదైతున్నదో ఈరోజు మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాము.
సిద్ధాంతాలు ఏది లేనటువంటి ఒక టెర్రరిస్ట్ గ్రూపు ఈరోజు కాశ్మీర్ లో జరిగినటువంటి పర్యాటకుల మీద జరిపినటువంటి విచక్షణ.
తనకి ఆర్టికల్ 370 రద్దు తర్వాత అంటండి ఫస్ట్ టైం హిందూ ముస్లింలు కలిసి బంద్కి పిలుపునివ్వడం అనేది 6 సంవత్సరాల తర్వాత అంటాను. ఇంత ముందు వరకు 2019 ముందు మామూలుగా సర్వసాధారణం అంటాను బంద్లు, కానీ 6 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం అంటాను. అంత పీస్ఫుల్గా ఉన్న కాశ్మీరు ఈ రోజున ఇలా జరగడం అనేది ఒక సిరీస్ ఉన్నారు sir.
Shirish good evening.
Good evening.
Shirish, ఏంటి అంటే ఈ జరిగినటువంటి పహల్గామా సంఘటన ప్రాంతానికి డైరెక్ట్గా అమిత్ షా వెళ్ళారు, అక్కడ దిగి అక్కడి నుంచి అవన్నీ పరిశీలించారు. అట్లాగే మోదీ గారు ఇప్పటికే దాని మీద రివ్యూ చేశారు. రాజ్నాథ్ సింగ్ చాలా కీలకమైనటువంటి ఒక ప్రకటన కూడా చేశారు, ప్రపంచం ఆశ్చర్యపోయేలా మా సమాధానం ఉంటుంది అని. ఏంటి, ఏం జరగబోతుంది, ఏంటి ఢిల్లీలో దీని మీద జరుగుతున్నటువంటి చర్చల నేపథ్యంలో ఏంటి ఏం జరగబోతుంది అనిపిస్తుంది?
ప్రస్తుతానికైతే ప్రధాని నివాసంలో భద్రతా వ్యవహారాల కేంద్ర కేబినెట్ సమావేశం జరుగుతుంది. పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలపైన తీసుకునే చర్యలపైన ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో వాటన్నిటిపైన కూడా కూలంకుషంగా డిస్కషన్ అనేది కూడా చేస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్తో భారతదేశానికి 3 ప్రాంతాల్లో సరిహద్దు ఉంటుంది. సింధు, అదేవిధంగా పంజాబ్ ప్రావిన్స్, అదేవిధంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. 1947వ సంవత్సరంలో భారతదేశానికి కాశ్మీర్ మహారాజు ఏదైతే భారతదేశంతో ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందం ద్వారా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి వారసత్వంగా కాశ్మీర్కు సంబంధించిన ఏదైతే సంస్థానం మొత్తం కూడా భారతదేశంలో విలీనమైంది. కానీ అప్పటి భారత ప్రభుత్వం యొక్క వైఫల్యమో లేకపోతే పాకిస్తాన్కి సంబంధించిన కుట్రనో కానీ POK, Pak occupied Kashmir అని చెప్పేసి కాశ్మీర్లో కొంత భాగాన్ని స్వాధీనం చేసుకున్నారు.
Yes
ప్రస్తుతం అదే భాగం కింద భూభాగం నుంచి అదే భూభాగం ద్వారా భారతదేశంలోకి తీవ్రవాద కార్యకలాపాలు కూడా ప్రధానంగా జరుగుతున్నాయి. అంతర్జాతీయ సమాజం ముందు ఎన్నో రోజుల నుంచి కూడా భారతదేశం ఈ విషయాన్ని కూడా స్ట్రెస్ చేస్తూ వస్తుంది. కానీ ప్రపంచ దేశాల యొక్క ద్వంద్వ వైఖరి, ఉగ్రవాదం పైన, టెర్రరిజం పైన ద్వంద్వ వైఖరి కారణంగా ఆ ఉగ్రవాద శిబిరాలేంటి కూడా ప్రస్తుతానికైతే నడుస్తూనే ఉన్నాయి. 2016లో ఒకసారి, 2018లో ఒకసారి, అక్కడ ఒకసారి సర్జికల్ స్ట్రైక్స్, ఒకసారి ఎయిర్ స్ట్రైక్స్ అనేటివి కూడా నిర్వహించిన పరిస్థితి అనేది ఉంది. అయినప్పటికీ ఉగ్రవాద శిబిరాలని అంతర్జాతీయ సమాజం ముందు తాత్కాలికంగా మూసివేస్తున్న పాకిస్తాన్ దీర్ఘకాలంలో మాత్రం అక్కడి నుంచి శిబిరాలను కూడా కొనసాగిస్తుంది. ప్రస్తుతం ఈరోజు ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం దాదాపు 45 యాక్టివ్ లాంచ్ ప్యాడ్స్, అంటే 45 ఉగ్రవాద శిక్షణా శిబిరాలంటివి కూడా పాక్ ఆక్యుపైడ్ కేంద్రంగా కూడా నడుస్తున్నాయి. అందులో దాదాపుగా 100 నుంచి 125 మంది ఉగ్రవాదులు, యాక్టివ్ ఉగ్రవాదులు భారతదేశంలోకి చొరబడి విధ్వంసం సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారనేది కూడా భారత ప్రభుత్వానికి అందుతున్న సమాచారం. ఈరోజు జరిగిన నిన్న జరిగిన దాడి ఏదైతే ఉందో ఇది ముమ్మాటికి కూడా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ లష్కర్ తోయిబా యొక్క హస్తం అనేది కూడా ఇందులో ఉంది. లష్కర్ తోయిబా అనేది కూడా కాశ్మీర్లో TRF the resistant front అనేది కూడా ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పేద యువత, అదేవిధంగా ఏదైతే రాడికల్ యువతను లక్ష్యంగా చేసుకొని వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళకు డబ్బులు ఆశ చూపించి వాళ్ళ ద్వారా ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తుంది. ఒకప్పుడు భారత ప్రభుత్వం పైన, భారత సైన్యం పైన, అదేవిధంగా భద్రతా దళాలపైన దాడులు కూడా నిర్వహించే ఈ ఉగ్రవాద సంస్థలు దేశంలో ఏదైతే దాడులు నిర్వహించే ఉగ్రవాద సంస్థలు తదనంతర కాలంలో సెక్యూరిటీ అనేది కూడా టైట్ కావడంతో తమ యొక్క రూపాన్ని కూడా మార్చుకొని ఇలాంటి వలస కూలీలపైన, అంటే ఇక్కడ నుంచి కాశ్మీర్లో బతకడానికి వెళ్ళిన వలస కూలీలపైన, అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులపైన, పర్యాటకులపైన కూడా దాడులన్నిటి కూడా నిర్వహిస్తున్న పరిస్థితి.
okay
సో దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఆ POKలో ఉన్న ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేయడమో వాటిని నిర్మూలించడమో చేయాలి. లేదు అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకోవాలి. దాన్ని స్వాధీనం చేసుకోవాలంటే దానికి అనేకమైన మార్గాలన్నిటి కూడా ఉన్నాయి. అది స్వల్పకాలంలో జరిగే మార్గం కాదు. ఒకవేళ సైనిక చర్య అనేది కనుక చేపట్టాలంటే ప్రపంచంలోని పెద్ద పెద్ద దేశాల యొక్క సపోర్ట్ అనేది అవసరం. ప్రపంచంలో 4 దేశాలంటే కూడా సూపర్ పవర్గా ఉంటే అందులో 3 దేశాలంటే కూడా ఇండియాకు సపోర్ట్ చేస్తున్నాయి. రష్యా, అదేవిధంగా అమెరికా, యూరోపియన్ యూనియన్ ఇవన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి. కానీ చైనా యొక్క ద్వంద్వ వైఖరి కారణంగా అది కొంతవరకు సాధ్యం కావడం లేదు. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో అంతర్జాతీయ సమాజాన్ని ఒప్పించి సైనిక చర్య అనేది కూడా చేపట్టాల్సిన అవసరం అనేది కూడా ఉంది. దౌత్య మార్గాల్లో భారతదేశం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా success అయ్యే అవకాశాలు కనపడడం లేదు.
Okay
కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో అక్కడ దాడులు నిర్వహించడం అనేది ఒక మార్గంగా కనపడుతుంది.
okay
ఎందుకంటే ఇజ్రాయెల్ పైన హమాస్ ఉగ్రవాదులు దాడులు చేసినప్పుడు గాజాలో అక్కడ దాడులు నిర్వహించి తమ భూభాగాన్ని ఇజ్రాయెల్ రక్షించుకునే ప్రయత్నం చేసింది. దానికి అమెరికా సపోర్ట్ చేసింది. అట్లాంటప్పుడు భారతదేశానికి ఎందుకు అమెరికా సపోర్ట్ చేయదు అన్న ఒక డిమాండ్ అనేది కూడా బలంగా వినిపిస్తుంది. ఈరోజు ఉదయం అమెరికా అధ్యక్షుడు కానీ, ఈరోజు సాయంత్రం అమెరికా వైస్ ప్రెసిడెంట్ కానీ ఇద్దరు కూడా భారతదేశానికి అన్ని విధాలుగా రక్షణగా ఉంటాం, సపోర్ట్ చేస్తామని చెప్పేసి మొదటిసారి ఒక క్లియర్ స్టాండర్డ్ కూడా ప్రకటించిన నేపథ్యంలో దీనికి సంబంధించిన ఆప్షన్స్ను కూడా ఇండియన్ గవర్నమెంట్ ప్రస్తుతం అన్వేషిస్తోంది. మీటింగ్ అనేది కూడా జరుగుతుంది కాబట్టి మీటింగ్లో ఎటువంటి స్టెప్స్ అనేవి కూడా తీసుకుంటారనేది కూడా చూడాలి.
right
కొద్దిసేపట్లో భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. పాకిస్తాన్ పైన దౌత్యపరంగా ఆంక్షలు విధించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
right Suresh, right, thank you. Next.